మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్ కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండాలి రోడ్ మాచెల్ల కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే జూలకండి బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు మాచలపట్నంలోని రింగు రోడ్ లో ఒకటి రెండు వార్డులలో సైడ్ కారుల పూడిక తీసే కార్యక్రమం చేపట్టినట్లుగా మున్సిపల్ చైర్మన్ పోలు నరసింహారావు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు తీర్చేందుకు చర్యలు తీ చేపడతామన్నారు మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కాదండోయ్ మన రింగ్ రోడ్ పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడను మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటుకోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రైతులకి మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో సెక్యూరిటీ సెక్యూరిటీ సిస్టమ్స్ అందుబాటు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చుల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చిల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్లి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చి పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్ లో సిపి ప్లస్ క్విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సిసిటివి ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ మార్చెల్లా జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని చోట ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్న క్యాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్ లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్ఐఏలు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణం ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో రెయిన్బో ఈటీ ఈటీ హెల్త్ హెల్త్ రెయిన్బోటీ మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నోస్ లో గారు రకాలు బనానా స్నో ఐస్ పుకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ ఈటీ హెల్త్ మాచెల్లా రింగ్ రోడ్ సెంటర్ మందవి రోడ్ మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ టూ సిక్స్ జీరో వన్ ఫైవ్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ సంప్రదించాలని సూచించారు భార్గవి హాస్పిటల్ చందమా హాస్పిటల్ ఎదురు రమ తర్కి మాచుల్ డాక్టర్ కేపి చారి ఎండి జనరల్ మెడిసిన్ బిపి షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బిపి షుగర్